మావోయిస్టుల వారోత్సవాల నేపథ్యంలో పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాల మేరకు ఎల్విన్పేట పోలీస్ సర్కిల్లో ఉన్న కురుపాం, నీలకంఠపురం, ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ల పరిధిలో సిఐ హరి ఆధ్వర్యంలో ఎల్విన్పేట చెక్పోస్ట్ వద్ద ముమ్మరంగా వాహన తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ హరి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మావోయిస్టు వారోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా ముమ్మరంగా వాహన తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆంధ్ర, ఒరిస్సా సరిహద్దుల్లో వెళుతున్న వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి వారి వద్ద పూర్తి వివరాలు అడిగి తెలుసుకుంటున్నామన్నారు. స్థానిక ప్రజలకు అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే తక్షణమే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
మనకి ఈ సిపిఐ మావోయిస్ట్ ఇరవై ఒకటవ ఫార్మేషన్ డే సందర్భంగా ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ ఒక్క వారోత్సవాలు అనేది వాళ్ళు మావోయిస్టులు జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా మా సుపీరియర్ ఆఫీసర్స్ ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా సర్కిల్ పరిధిలో ఉన్న నీలకంఠాపురం, కురుపాం, అదేవిధంగా ఎల్విన్పేట స్టేషన్ పరిధిలో మేము డైనమిక్ వెహికల్ చెకింగ్ చేయిస్తున్నాం. ఒకవేళ మావోయిస్టులకు సంబంధించి కానీ లేకపోతే ఇంకేదైనా సస్పీషియస్గా ఏవైనా ఐటమ్స్ దొరికితే వాటిని ఫైండ్ అవుట్ చేయడం కోసం డైనమిక్ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి రోడ్డు పాయింట్లో కూడా రోడ్డు ఓపెనింగ్ చేయిస్తున్నాం. రోడ్డు ఓపెనింగ్ చేయించి కలవట్లన్నీ కూడా చెక్ చేస్తున్నాం. అదేవిధంగా స్పెషల్ టీమ్స్తో అప్పుడప్పుడు విలేజ్ విజిటింగ్స్, అదేవిధంగా ఏరియా మీద కూడా మేము తిప్పి మావోయిస్టులకు సంబంధించి ఏదైనా నిశ్చింత ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా సరే దాని గురించి కలెక్ట్ చేసుకొని పై ఆఫీసర్స్ తెలియపరచడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం.